హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే అండ్ సండే రోజు అయితే రెండు రోజులైతే కలిపి అయితే అక్కడక్కడైతే కొద్ది కొద్దిగా వీడియో అయితే తీసేసాను అనమాట. ఫుల్ డే వ్లాగ్ అంటే సాటర్డే రోజు ఉంటుంది. సాటర్డే రోజు మార్నింగ్ అంటే పాపనైతే స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే నా పని అయితే స్టార్ట్ చేశాను. తను ఉన్నంతసేపు అయితే ఎక్కువ పని అయితే ఏం కాదు, ఎందుకంటే తనను లేపి బ్రష్ చేయించి స్నానం చేయించి తినిపించి రెడీ చేసరికి నాకు అక్కడికే టైం అయిపోతుంది. సాటర్డే కాబట్టి ప్రశాంతంగా దీపం పెట్టుకుందాం అన్నట్టు పాపను రెడీ చేసి స్కూల్కి పంపించిన తర్వాత నేనైతే ఇల్లు స్టిక్ స్టిక్ పెట్టేసిన తర్వాత బయట కూడా కొంచెం క్లీన్ చేసేసుకొని ముగ్గు అయితే వేస్తున్నాను అనమాట. అంటే నార్మల్గా సాటర్డే రోజు అయితే ముగ్గు వేస్తాను, ఎప్పుడన్నా వేయబుద్ధి అయినప్పుడు వేస్తాను. ఎందుకంటే దీపం పెట్టినప్పుడు ముగ్గు అనేది వెయ్యాలంటారు కదా, కాబట్టి అందుకనైతే ముగ్గు అయితే వేసాను సింపుల్గా. ముగ్గు వేసిన తర్వాత దీపం కుందులు ఉంటాయి కదా, వాటిని కూడా ఒకసారి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే దీపం పెట్టే ప్రతిసారి వాటిని క్లీన్ చేసేసుకోవాలి కదా. నాకైతే ఎక్కువ లేవు, రెండే దీపం ప్రమిదలు వాటి అంటారు కదా, అవే రెండే ఉన్నాయి. ఆ రెండింటిని అయితే నేను క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే ఎక్కువ పూజలు చేయడం అయితే నాకైతే రాదనమాట. నాకు తెలిసింది ఏంటంటే ఒక శనివారం రోజు ఒక దీపం పెట్టడం వెంకటేశ్వర స్వామికి, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం అన్నమాట. ఆ ఒక్క దేవునికి అయితే నేనైతే దీపం అనేది పెట్టేస్తాను. మిగతా టైంలో ఏదైనా ఫెస్టివల్ రోజు అంటే హనుమాన్ జయంతి, శ్రీరామనవమి ఇలా ఉన్నప్పుడు వాటికైతే పెట్టేస్తాను. కానీ ఎక్కువైతే నాకు పూజలు చేయడం అయితే తెలీదు, ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్నాను. ఎందుకంటే మా చుట్టుపక్కల వాళ్ళు చేస్తుంటారు కదా, మనకు తెలియని పని తెలియదని చెప్పడంలో తప్పేం లేదు. నేనైతే పూజ విషయంలో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటాను. తెలియని కూడా తెలియని ఉంటాయి కదా, వాటిని కూడా అయితే అడిగి తెలుసుకుంటాను, ఎందుకంటే ఫ్యూచర్లో ఎప్పుడైనా పనికి వస్తుందని. చూడండి, ఇక్కడైతే దీపం అయితే పెట్టేశాను అనమాట. దీపం పెట్టేసిన తర్వాత జుట్టు అయితే కొంచెం తడి తడి ఉందో కొద్దిగా ఆరబెట్టుకే ఆరబెట్టేసుకుందామని వదిలేసాను. దాని తర్వాత చూడండి ముగ్గాన్ని వేసాను కదా, అప్పుడు చూపిద్దాం అనుకుంటే అది కొంచెం తడిగా ఉండి కనపడలేదు సరిగా. తర్వాత అయితే ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చి నేను వీడియో ఆన్ చేయగానే హాయ్ చెప్పమనగానే వెంటనే చెప్పేస్తాను అనమాట బుడ్డోడు. దాని తర్వాత దీపం పెట్టేసాను కదా, దీపం పెట్టేసినంతసేపు గో గోవిందనామాలు గిట్లా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వినుకుంటే దీపం పెట్టినామనుకో మనిషి అనేది చాలా ప్రశాంతంగా రిలీఫ్గా ఉంటుంది. నాకైతే సాటర్డే అంటే కొంచెం ఎంత బద్ధకం ఉన్నా బద్ధకం అంతా పోతుంది. మిగతా టైం అంటే చాలా కష్టం అనమాట. ఒక సాటర్డే సాటర్డే రోజు ఫుల్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇక్కడ మా బాబు అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కూడా దేవుడిని అయితే దీపం పెట్టేసుకున్నా పెట్టేశాను కదా, వాళ్ళైతే మొక్కుతున్నారు అనమాట. ఇప్పుడు కొద్దిగా వచ్చేసి కొంచెం హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను.
ఎందుకంటే ఇప్పుడు నార్మల్ వాటర్ కన్నా హాట్ వాటర్ తాగితే నాకు తాగాలనిపిస్తుంది. నార్మల్ వాటర్ అయితే అంత చే చేదుగా అనిపిస్తుంది. అసలు నాకేంటో అర్థం కావట్లేదు. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు వామిటింగ్స్ ఉన్నాయి, సెకండ్ ప్రెగ్నెన్సీ అప్పుడు వామిటింగ్స్ లేవు. కానీ ఇప్పుడు వామిటింగ్స్ లేవు, కానీ నోరైతే చేదుగా ఉంటుంది. అదేంటో అర్థం కావట్లేదు. వాటర్ అసలు అంటే ఫుడ్ తింటున్నా కానీ వాటర్ తాగబుద్ధి కావట్లేదు అసలు. అలానే కొంచెం వేడి నీళ్ళు తాగామనుకో కొంచెం వాటర్ తాగిన ఫీలింగ్ ఉంటుంది. అసలే వాటర్ అనేది ఎక్కువ తాగాలి కాబట్టి నేనైతే ఒక వన్ గ్లాస్ అయితే ఫస్ట్ అయితే ఒక హాట్ వాటర్ తాగేస్తాను. తాగేసిన తర్వాత ఒక రెండు దోశలు అయితే వేసుకున్నాను. అంతేందుకు డ్రై ఫ్రూట్స్ కూడా తినాలనిపించట్లేదు. ఆల్రెడీ మా హస్బెండ్ అయితే కొనుక్కొచ్చి పెట్టాడు. రోజు నాకు క్లాస్ పడుతుంది. కానీ నోరు బాగాలేకుండా బాగాలేకున్నప్పుడు తినడం ఎందుకులే, మళ్ళీ వామిటింగ్ ఇట్లా అవుతుంది కావచ్చు అని అసలు ఏం తినట్లేను అనమాట. ఎప్పుడో ఒకసారి తింటున్నాను. సరే నోరు సెట్ అయినాక తినవచ్చులే, ఇంకా ఫుల్ టైం ఉంది తినడానికి అనుకొని నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి టిఫిన్ మార్నింగ్ అయితే దోశ తినేసిన తర్వాత నిన్న మార్కెట్ మాకు శుక్రవారం మార్కెట్ అని చెప్పేసాను కదా, అయితే నిన్న దొండకాయలు అయితే తీసుకొచ్చాను అనమాట. చూడగానే ఫ్రెష్గా అనిపించాయి. అలాగే చాలా రోజులు అవుతుంది కదా దొండకాయ ఫ్రై చేయక, ఒకసారి ఫ్రై చేద్దాం అన్నట్టయితే నేను దొండకాయ ఫ్రై కొరకు అయితే ఇక్కడైతే కట్ చేస్తున్నాను. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఎంత కష్టపడి వీడియో తీస్తున్నానో అర్థం కావట్లేదు. అంటే కొంచెం ఈ టైంలో కొంచెం హెల్త్ అనేది సపోర్ట్ చేయకపోయినా వీడియోస్ అయితే తీస్తున్నాను. ఎందుకంటే దీన్ని మధ్యలోనే ఆపేయడం నాకు అది ఇష్టం లేదు కాబట్టి చూద్దాంలే మనకంటూ ఒక రోజు వస్తుందనే నమ్మకంతోనైతే నేనైతే వీడియోస్ అనేది తీస్తున్నాను. కానీ రెగ్యులర్గా అయితే పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం వీలు కావట్లేదు. అసలు వీడియో తీద్దామన్నా కూడా అసలు ఓపిక ఉండట్లే. కానీ ఓపిక తెచ్చుకోను మరి ఏదన్నా స్పెషల్ డే ఉన్నప్పుడైతే నేనైతే వీడియోస్ అనేది తీస్తున్నాను అనమాట. ఇక్కడ అన్ని దొండకాయలు అయితే కట్ చేసుకున్నాను కదా. చాలా రోజులు అవుతుంది దొండకాయ ఫ్రై చేయక. నార్మల్గా దొండకాయ బఠానీ, దొండకాయ ఆలు ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేస్తున్నాను. ఈసారి మామూలుగా మొత్తం ఫ్రై చేద్దాం అన్నట్టయితే డిసైడ్ అయితే కర్రీ అనేది స్టార్ట్ చేసేసాను అనమాట. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం మెంతు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఇలా ఈ విధంగా మొత్తం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు కూడా వేసుకొని అల్లం అనేది పచ్చివాసన పోయే వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మరొక టూ మినిట్స్ పాటు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రైలో అసలు ఎక్కువ శాతం అయితే టమాటా వెయ్యరు, కానీ నేనైతే ఒక టమాటా అయితే వేసాను అనమాట. ఎందుకు నాకు ఏ కర్రీలో అయినా టమాటా వేయకుంటే అంత నచ్చదు కాబట్టి ఒక్కటైతే వేసాను. వేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మగ్గిన తర్వాత కొంచెం కారం అయితే వేస్తున్నాను. ఎందుకు కారం అయితే చాలా తగ్గించాను అనమాట. ఎందుకు కారం వేస్తే కూడా తినబుద్ధి కావట్లేదు. మా హస్బెండ్ ఏమో కర్రీస్ అన్నీ తీయ తీయగా వండుతున్నావు, టేస్ట్ ఉండట్లేవు అంటున్నాడు. నాకు కారం వేయకుండానే టేస్ట్ అనిపిస్తుంది కాబట్టి ఇలా కొంచెం అయితే కారం ఎక్కువ వేసాను. తర్వాత నేనైతే రసం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఫ్రై చేసిన తర్వాత కర్రీ చూడండి ఆల్మోస్ట్ అయితే ఈ విధంగా అయితే అయిపోయింది.
అయిపోయిన తర్వాత తినేసిన తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అన్నమాట. ఈవినింగ్ టైంలో బట్టలన్నీ పిండేసాను కదా, ఇంతకుముందు ఆరేసినవి ఉంటే వాటిని అన్నిటినీ మడత పెడుతున్నాను అనమాట. మా పాప అయితే వచ్చేసింది. వచ్చిన తర్వాత మా బాబు అయితే తనకి ఏం పెడతానో అనుకుంటాడేమో, వాడు ముందే పెట్టేశాను. వచ్చినాక లంచ్ బాక్స్, స్నాక్స్ బాక్స్ అన్నీ చెక్ చేస్తాడు. అంటే ఏమన్నా ఉంటే మాత్రం తింటాడు, కానీ ఆమెకు పెట్టేటప్పుడు ఇస్తే ఫ్రెష్ పెట్టింది తినడు, ఆ బాక్స్లోనే తింటాడు. తనకేమన్నా స్పెషల్గా పెట్టినా అని వాడి ఫీలింగ్ కావచ్చు, నాకైతే అర్థం కాదు. ఆ స్నాక్స్ బాక్స్ ఓపెన్ చేయమంటే ఓపెన్ చేసి ఇచ్చాను. ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే అన్నీ మడత పెట్టేసుకున్నాను అనమాట. చెప్పాను కదా డెలివరీ అయిపోయిందని. అది వచ్చేసి మన మా సిస్టర్ అనమాట, మా చెల్లె. డెలివరీ అయితే అయిపోయింది, తనకైతే పాప అయితే పుట్టేసింది అనమాట. అందుకనే మీకు డెలివరీ అయిపోయిందని తమ్మునిలో పెట్టేశాను. అంటే చాలా వెయిట్ చేసామన్నమాట. టెన్ మంత్స్కి ఇంకొక వన్ వీక్ గ్యాప్లో తనైతే పాప అయితే పుట్టేసింది, డెలివరీ అయిపోయింది. నార్మల్ అవుతుంది కావచ్చు అని ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేసాం, కానీ కాలేదు. తనకు పెయిన్స్ అనేది ఇట్లా వచ్చి ఆగిపోయాయి అన్నమాట. దానివల్ల డాక్టర్స్ కొంచెం సిజరింగ్ చేయాలని చెప్తే సిజరింగ్ చేసేసారు. పాప అయితే పుట్టేసింది, హెల్తీగా ఉంది. అక్కడికైతే చాలా హ్యాపీ. కానీ నేనైతే చూడలేకపోతున్నా, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నా. ఇప్పుడు జర్నీ చేయడం అంటే ఇక మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం ఇక ఫుల్ ఇబ్బంది అవుతుంది. ఇక వెళ్తే దసరా తర్వాత వెళ్దాం అన్నట్టు డెలివరీకి ఒకటేసారి ఇంటికి వెళ్దాం అన్నట్టయితే నేనైతే ఇక వెళ్ళలేదు. కానీ చూడబుద్ధి అయినప్పుడల్లా ఇక వీడియో కాల్ చేసి చూస్తున్నాను అనమాట. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర పెరిగామన్నమాట. కాబట్టి నాకు కొంచెం ఎక్కువ ఇష్టం ఉండే మా చెల్లె అంటే. కాబట్టి తన పాపను కూడా చూడాలి చూడాలనిపిస్తుంది, కానీ వెళ్ళలేని పరిస్థితి కదా. నేను దసరాకి వెళ్ళేసరికి అయితే తనకు ఫోర్ మంత్స్ ఫిఫ్త్ మంత్స్ వస్తాయి, అప్పుడైతే మంచిగా ఎత్తుకోవచ్చు. చూడండి ఎంత క్యూట్గా ఉందో. ఇక చూడబుద్ధి అయినప్పుడల్లా వీడియో కాల్ చేసి చూస్తున్నాను అనమాట. ఎవరికైనా అంతే కదా, చిన్న పాప మన ఫ్యామిలీలో పాప పుట్టినప్పుడు ఆ ఫీలింగే వేరే ఉంటుంది. మా పాప పుట్టినప్పుడైనా మా బాబు పుట్టినప్పుడైనా మా ఇద్దరు చెల్లెలు అయితే నా పక్కనే ఉన్నారనమాట. అంటే ఎత్తుకోవడం లాంటివి చేయడం, ఏమన్నా నేను ఏమైనా పని చేసుకోవాలన్నా ఎత్తుకోవడం లాంటివి చేశారు. కానీ నేనైతే ఎత్తుకోలేకపోతున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత ఎత్తుకోవచ్చులే మంచిగా, డెలివరీ వరకు అక్కడే ఉంటాం కదా, అప్పుడు రోజుకి ఒకసారి ఎత్తుకోవచ్చులే అని అలా అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నైట్ టైంలో ఇక బెండకాయ ఫ్రై చేశాను, కొంచెం రసం పెట్టానని చెప్పాను కదా. ఆ రెండు మధ్యాహ్నానికే తినబుద్ధి అయ్యి మళ్ళీ తర్వాత ఈవినింగ్ అయితే తినబుద్ధి కాలేదు. ఏదన్నా టమాటా పచ్చడి లాగా చేసుకుందాం అన్నట్టు నేనైతే కొంచెం పల్లీలును పచ్చిమిర్చి అయితే వేయించాను. అసలు చాలా రోజులు అవుతుంది టమాటా పచ్చడి తినక. రోజు టిఫిన్స్లలో మా పాపకు పల్లీ చట్నీ అంటేనే ఇష్టం, తను అదేంటనే తింటుంది, వేరే ఏం చేసినా తినదు. కాబట్టి ఊరికే పల్లీ చట్నీ తిని తిని బోరు కొట్టేసినట్టు అయింది. కాబట్టి కొంచెం కారం కారంగా టమాటా పచ్చడి చేసుకుందాం అన్నట్టు ఈవినింగ్ టైంలో అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చిను పల్లీలు వేయించుకున్నాం కదా, మళ్ళీ అవి వేయించిన తర్వాత కొంచెం ఆయిల్లోనే టమాటా, కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్, ఉప్పు, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర వేసి అయితే మనం మిక్సర్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎలాంటి పోపు అయితే అవసరం లేదండి. చాలామంది పోపులు పెడుతుంటారు, పోపు లేకుండా కూడా చాలా బాగుంటుంది. ఇక తినేసి పడుకున్న తర్వాత ఇది వచ్చి సండే రోజు మార్నింగ్ అన్నట్టు. సండే రోజు మార్నింగ్ అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదన్నమాట. కొంచెం రాగి జావ చేస్తేనే తినేసాం. ఇక్కడ మా దగ్గర బోనాలు అంటే మా వీధిలో బోనాలు అనమాట. మేము ప్రతిసారి బోనాలకి ఇంటికైతే వెళ్ళే వాళ్ళం, కానీ ఈసారి అయితే కుదరదు కాబట్టి ఇక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్ దగ్గరికి అయితే మా హస్బెండ్ అయితే వెళ్ళాడు అనమాట. వెళ్ళి మా తమ్ముడు మా హస్బెండ్ అయితే ఇక్కడ కోడిని అయితే కోసుకొని వచ్చారు. మేమైతే ఎక్కువ మా విలేజ్లో ఉన్న గుడికి అయితే వెళ్ళి అంటే ఆ రోజు అక్కడైతే మొక్కుకొని కోసుకొని వస్తాం. కానీ ఈసారి అయితే వెళ్ళలేము కదా, ఇక్కడ ఎలాగో టెంపుల్ కూడా ఉంది కదా, అయితే వెళ్ళండి అని అంటే వాళ్ళైతే వెళ్ళి మొక్కుకొని అలాగే ఒక కోడిని కూడా తీసుకొని దేవుని దగ్గర కోసుకొని అయితే వచ్చారనమాట. వచ్చిన తర్వాత నేను చికెన్ కర్రీని అయితే స్టార్ట్ చేసేసాను. వాళ్ళకు ఇప్పుడు ఈ మధ్యన ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిన కాంచి చికెన్ కర్రీ అసలు ఇలా గ్రేవీలా ఉంటే తినబుద్ధి కావట్లేదని ఎక్కువ శాతం దగ్గరికే వండుతున్నాను ఫ్రైలాగా. కానీ మా వాళ్ళకి అది నచ్చట్లేదు. ఈసారి మంచిగా గ్రేవీలాగా చెయ్యి, బాగా రైస్ కూడా చేస్తున్నావుగా గ్రేవీలాగా చెయ్యి అని చెప్పేశారు. సరేలే ఈసారి వాళ్ళ కోరికను ఎందుకు కాదనని గ్రేవీలాగా చేస్తున్నాను అనమాట. ఇక్కడ మనం కోడిని తీసుకొని కట్ చేయించాం కదా, కోసిన తర్వాత అంటే మనం కోడిని కట్ చేసిన తర్వాత కోళ్ళు అవన్నీ ఉంటాయి కదా, మనం నార్మల్ చికెన్ తీసుకున్నప్పుడు అయితే అవన్నీ ఉండవు. ఇక్కడైతే నాకు మన ఇంటికాడ కోడిని కోసుకున్న ఫీలింగ్ కలిగిందనమాట. అంటే బోనాల పండుగ ఫీలింగ్ కలిగింది. ఇంకా మా ఊర్లో అయితే బోనాలు ఇప్పుడు స్టార్ట్ కాలేదు, ఆగస్టులో స్టార్ట్ అవుతాయి. కానీ ఇక్కడ అయ్యాయి కాబట్టి దర్శనం చేసుకొని వద్దాంలే అన్నట్టు మా హస్బెండ్ అయితే వెళ్ళాడు, నేనైతే వెళ్ళలేదన్నమాట. ఈ కో ఈ కోడి చికెన్ అని చూసేసరికి ఇంటికాడ అంటే వండిన ఫీలింగ్ చూసిన ఫీలింగ్ అయితే కలిగింది. దాని తర్వాత చికెన్ కర్రీ అయితే వండేస్తున్నాను అనమాట. ఇప్పుడు చికెన్లో కొంచెం ఆయిల్ గిట్ట వేసుకొని కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, దాల్చిన చెక్క, బాగా బగారా ఆకు, అలాగే బా ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కొద్దిగా కారం కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చెప్పాను కదా కొంచెం గ్రేవీలా కావాలన్నారని, కాబట్టి వాటర్ అయితే కొద్దిగా బాగానే పోసాను. ఎందుకంటే నన్ను ఊరికే సావ కొడతారు వాళ్ళు, అసలు గ్రేవీలా ఉండట్లేవు గ్రేవీలా ఉండట్లేవు అని. అందుకే ఈసారి వాళ్ళకి కావాలని ఎక్కువ వాటర్ అయితే పోసాను. ఎందుకంటే నాకు వాటర్ పోసి అస్సలు తినబుద్ధి కావట్లేదు. కానీ ఇక ఎప్పుడు మనం తిండే కాకుండా పా ఇంట్లో వాళ్ళ తిండి కూడా చూడాలి కదా అన్నట్టు నేనైతే కొద్దిగా వాటర్ అయితే పోసాను. అంటే మధ్యాహ్నం అయితే తినేసాను అన్నమాట. ఇక నైట్కి అయితే నాకు పోలేదు వాటర్తోని. అంటే మరీ వాటర్ వాటర్ కాదు, కొంచెం గ్రేవీలా వాళ్ళకైతే నచ్చేసింది, రైస్లో బాగుంది. కానీ మళ్ళీ రెండు సార్లు ఎందుకులే చికెన్ అన్నట్టు నేనైతే ఇక పొద్దున్నే మధ్యాహ్నమే తినేసాను, ఇక నైట్ అయితే తినలేదు. చూడండి ఫైనల్గా అయితే కర్రీ అనేది ఈ విధంగా అయిపోయింది. ఇక్కడ వచ్చేసి లంచ్లోకి అయితే బగారా రైస్ అని చెప్పానుగా, bagara rice and chicken curry combination అయితే చాలా బాగుంటుంది, చాలామందికి ఇష్టం కూడా. ఫైనల్గా కర్రీ చూడండి చాలా మంచిగా కలర్ఫుల్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చాలా రోజులకైతే ఇలా వండాను. ఇక్కడ వచ్చేసి వండిన తర్వాత మేమైతే వేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ మా పాపకి మా బాబుకి అయితే వేసాను వేసాను కానీ వాళ్ళంతా తినరని కూడా నమ్మకం లేదు. ఫస్ట్ చూడగానే ఏదో తినాలి తినాలి అన్నట్టు వెయ్యి వెయ్యి అంటారు. వేసిన తర్వాత అసలు ఒక్క పీస్ తినాలి, అన్నం కూడా తినరు, ఫుల్ కోపం వస్తుంది. వాళ్ళకు ఒక రెండు ముద్దలు తినిపించిన తర్వాత నేనైతే తిన్నాను అనమాట. తిన్న తర్వాత మా వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు, ఇంకైతే రాలేదు. అప్పటి వరకు ఇక పిల్లలు తి అంతసేపు ఆగలేరు అన్నట్టయితే మేమైతే తినేసాము. తినేసిన తర్వాత వాళ్ళని కొద్దిగా అయితే పడుకోబెట్టాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.